ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
విజయనగరంలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన పైడితల్లి అమ్మవారి పందిరిరాట మహోత్సవం. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి, ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ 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 పైడితల్లి అమ్మవారు జాతర మహోత్సవాలు ఈరోజు పందిరిరాటతో ఘనంగా ప్రారంభమయ్యాయి. స్థానిక మూడులాంతర్ల వద్ద చదురుగుడిలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. చదురుగుడి ఆవరణలో వేద పండితుల వేద మంత్రాల నడుమ అమ్మవారి పందిరిరాటను వేసి ఉత్సవాలను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. జై పైడిమాంబ.